Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం పెద్దకోడూరులో జరిగిన మండల విద్యాధికారి యాదవరెడ్డి పదవీ విరమణ కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా యాదవరెడ్డిని ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. యాదవరెడ్డి ఉద్యోగాన్ని ఒక సామాజిక బాధ్యతతో నిర్వర్తించారని, విద్యార్థులను స్వంత పిల్లలుగా చూసుకుని శ్రద్ధతో చదివించేవారన్నారు. 10వ తరగతి ఫలితాల సాధనలో పట్టుదలతో కృషి చేశారన్నారు. ఆయన ఏ మండలంలో ఉంటే ఆ మండలం 100% ఉత్తీర్ణత సాధించిందని, అంతేకాకుండా ఆ మండలంలోని విద్యార్థులు అత్యధికంగా బాసర ట్రిపుల్ ఐటీకి ఎంపిక కూడా అయ్యారని చెప్పారు. నేడు ఆయన పదవీ విరమణ చేసినప్పటికీ ఆయన సలహాలు సూచనలు ఎల్లప్పుడూ ఇస్తూనే ఉండాలన్నారు. వారికి ఆ భగవంతుడు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నానన్నారు. అలాగే ఉపాధ్యాయ సంఘాలు ఇచ్చిన ఉపాధ్యాయ సమస్యలు, విశ్రాంతి ఉద్యోగుల సమస్యలు, స్కావెంజర్స్ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని, వాటి పరిష్కారం కోసం తన వంతు కృషి చేస్తానని హరీశ్ రావు ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
మేము కూడా చాలా మంది అధికారులను చూస్తూ ఉంటాం, వేరియస్ డిపార్ట్మెంట్స్లో చూస్తూ ఉంటాం, ఎంతో మంది ఎంఈఓలను చూస్తూ ఉంటాం. కానీ నా మనసుకు బాగా నచ్చిన కొద్ది మంది అధికారులలో యాదవ్ రెడ్డి గారు ఒకరు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా నిజంగా మనసుతో చెప్తా ఉన్నాను. I like him so much. అంటే ఆయన నిజాయితీ కావచ్చు, ఆయన క్రమశిక్షణ కావచ్చు, ఉన్నది ఉన్నట్టు చెప్తాడు, దాచుకోడు. మళ్ళా ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా, సార్ ఇది గవర్నమెంట్లో ఇబ్బంది ఉన్నది, ఈ పుస్తకాలు రాలేదు, బట్టలు ముట్టలేదు, లేదా కుట్టుకూలి పైసలు రాలేదు, లేదా ఏ సమస్య ఉన్నా ఉన్నది ఉన్నట్టు చెప్తుండే, కన్విన్సింగ్గా చెప్తుండే, పని ఎట్లా కావాలో చూసేటువంటి ఒక మంచి మనిషి. నిజంగా వారి సతీమణి వినోద గారికి కూడా నేను నమస్కారం చేస్తా ఉన్నా. అమ్మ, మీ భర్త యాదవ్ రెడ్డి గారు అయితే చాలా మంచి సేవలు చేశారు. నా సిద్దిపేట కాన్స్టిట్యున్సీ కానీ మన సిద్దిపేట జిల్లాకు మంచి గౌరవం, ప్రతిష్ట పెంచడంలో యాదవ్ రెడ్డి గారి కృషిని నేను మనస్ఫూర్తిగా నా మనసుతో చెప్తా ఉన్నాను. ఇలాంటి మంచి అధికారులు దొరకడం చాలా అదృష్టం. వారి వాళ్ళు రిటైర్ అవుతా ఉన్నారు. సరే, రిటైర్ వయస్సు పరంగా ఆరోగ్యపరంగా ఆయన చాలా బాగున్నాడు, కానీ ఇక అది 61 ఏళ్ళకి రిటైర్ కావాలి కనుక తప్పదు కనుక ఆయన రిటైర్ అవుతా ఉన్నాడు. నాలుగు అంశాలు నా దృష్టికి తీసుకొచ్చారు. ఒకటి, స్కావెంజర్లకు గత సంవత్సరం 4 నెలలు, ఈ సంవత్సరం 5 నెలలు, 9 నెలలు జీతాలు పెండింగ్లో ఉన్నాయని, మిడ్ డే మీల్స్ డబ్బులు విడుదల కావట్లేదు. ఇంకోవైపు కలెక్టర్ వచ్చి మరి సస్పెండ్లు, మన బదిపడి హెడ్ మాస్టర్ని సస్పెండ్ చేయడం, లేదా ఇంకో కాడ పోయి సస్పెండ్ చేస్తే డబ్బులు ఏంది ఎక్కడి నుంచి పెట్టగలుగుతారు, ఎవరు మాత్రం పెట్టగలుగుతారు? సో ఆ మిడ్ డే మీల్స్ నిధుల విడుదల విషయంలో కానీ, స్కావెంజర్ నిధుల విడుదల విషయంలో కానీ, మరి ఇతర అంశాలు మీరు ఏదైతే నా దృష్టికి తెచ్చారో తప్పకుండా నేను ప్రభుత్వం దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోయి దాని పరిష్కారం కోసం నా వంతు ప్రయత్నం చేస్తానని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.